మా నీళ్లు ఆపితే మీ ఊపిరి ఆపుతాం, భారత్ను హెచ్చరించిన పాక్ సైనిక ప్రతినిధి. సింధు జలాలపై భారత్కు పాక్ ఆర్మీ తీవ్ర హెచ్చరిక. ఉగ్రవాది హఫీజ్ సయీద్ వ్యాఖ్యలను పునరుద్ఘాటించిన పాక్ సైనిక ప్రతినిధి. మా నీళ్లు ఆపితే మీ ఊపిరి ఆపుతామంటూ వ్యాఖ్య. ఉగ్రవాదానికి మద్దతు ఆపే వరకు ఒప్పందం నిలిపివేత అని భారత్ స్పష్టం చేసింది. ఆక్రమిత కాశ్మీర్ను ఖాళీ చేయడంపైనే చర్చలన్న భారత విదేశాంగ శాఖ. రక్తం నీళ్లు కలిసి ప్రవహించవన్న ప్రధాని మోదీ. సింధు నదీ జలాల ఒప్పందం విషయంలో భారత్కు పాకిస్తాన్ సైనిక ప్రతినిధి లెఫ్టినెంట్ జనరల్ అహ్మద్ షరీఫ్ చౌదరి తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకు చెందిన ఉగ్రవాది హఫీజ్ సయీద్ గతంలో ఉపయోగించిన పదజాలాన్నే ఆయన పునరుద్ఘాటించడం గమనార్హం. ఉగ్రవాదాన్ని ఆపేంత వరకు సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేస్తున్నట్లు భారత్ తీసుకున్న నిర్ణయంపై ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు.